తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా
కలువాయి, జై జై కలువాయి.
కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. Save Kaluvai, save Kaluvai, save Kaluvai, save Kaluvai, save Kaluvai. Tirupati వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. సేవ్ కలువాయి, సేవ్ కలువాయి. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు.
Nellore ముద్దు, Nellore ముద్దు, Nellore ముద్దు. జై కలువాయి, జై కలువాయి, జై కలువాయి, జై కలువాయి. Nellore ముద్దు, Nellore ముద్దు, Nellore ముద్దు, తిరుపతి వద్దు, Nellore ముద్దు. వీళ్ళ ఆరోగ్యాలకి, వీళ్ళ కార్యనిర్వహణ దీక్షకు మనందరం ఆశీస్సులు ఈ విద్యార్థులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీరే మారి మనకి ఇక్కడికి వచ్చారంటే వీళ్ళ తల్లిదండ్రులకు ఈ బిడ్డలే పోయి మేము ఫలానా కార్యక్రమంలో ఈరోజు చేశాం, ఫలానా కార్యక్రమంలో సంఘీభావం తెలియజేశాం అని ఎంత సంతోషంగా చెప్తారో ఒక్కసారి మీ
nellore జిల్లా నుండి సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో చేర్చడానికి తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయానికి నిరసనగా కలువాయి మండల పరిధిలో అన్ని వర్గాల వారు జేఏసీగా ఏర్పడి ప్రభుత్వానికి తన నిర్ణయాన్ని మార్చుకోమని నిరసన తెలియజేస్తూ ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని
నువ్వు వదిలేసాయి, వాళ్ళు పెట్టుకుంటారు, వచ్చేస్తా.
చేయడం అనేటటువంటిది జరుగుతూ వస్తుంది. అందులో భాగంగా రిలే నిరాహార దీక్షలు నిన్నటి నుంచి ప్రారంభమైనాయి. ఈ రోజున రెండో రోజుకి చేరుకున్నాయి. ప్రధానంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దగ్గరగా ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాని హెడ్ క్వార్టర్గా మన మీద బలవంతంగా ప్రభుత్వం రుద్దడం అనేటటువంటిది ప్రజలకు చాలా ఆందోళనకి గుర్తు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనం పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు మనం nellore జిల్లాలో కొనసాగుతూ ఉన్నాం కాబట్టి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో చేరిస్తే ఎలాంటి ఇబ్బందులు పడతామనేటువంటిది అంత మనం గుర్తులు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం రాలా ఇప్పటి వరకు. కానీ భవిష్యత్తు తరాల వాళ్ళు ఏ చిన్న విషయానికైనా కలువాయి నుంచి తిరుపతికి వెళ్ళాలంటే అటు రవాణా సౌకర్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి, వ్యయానికి సంబంధించి డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందరూ ఒకే వయసు వాళ్ళు ఉండరు, పిల్లలు ఉంటారు, మధ్య వయసులు ప్రయాణం చేయాలంటే వాళ్ళకి చాలా కష్టతరంగా ఉంటుంది. అదే కాకుండా ఇంత దూరం మనం వెళ్ళి ఏదైనా ఒక జిల్లా అధికారిని కలవాలంటే ఆ అధికారి ఆ రోజు సెలవులో ఉంటే మన పరిస్థితి ఆ రోజు అగమ్యగోచరంగా ఉంటుంది అక్కడ. అదే దగ్గరగా ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా మన పని మనం చేసుకోవచ్చు అనేటటువంటి ఒక ధీమా మనలో ఉంటది. కానీ ఒక రోజు పోతే కలిగి ఈ ముసలాళ్ళు కానీ ఏంటంటే రెండో రోజు అంతా రెస్ట్ అవసరం వాళ్ళకి, వెంటనే రెండో రోజు ప్రయాణం చేసే పరిస్థితి వాళ్ళ కాడ ఉండదు. ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు వికలాంగులకి ఏదో ప్రభుత్వ పరంగా కొన్ని పెన్షన్లు వస్తున్నాయి, వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్లు కావాలా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలా? nellore పోతే హెడ్ క్వార్టర్ హాస్పిటల్ తీసుకొచ్చుకునే పరిస్థితి ఉంది. 2 గంటల ప్రయాణం కాబట్టి అటు పోతారు, ఈ రోజు కాకపోతే రేపు అవుద్ది. అదే తిరుపతి జిల్లాకు పోయి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో మనం మన సర్టిఫికేట్ తీసుకొని రావాలంటే 4 గంటలు పోను, 4 గంటలు రాను, వ్యయ ప్రయాసం అన్నీ కూడా మన మీద భారాన్ని మోపేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ముందుగానే వయసు పైబడిన వాళ్ళు, వికలాంగులు, తర్వాత అన్ని వర్గాల వాళ్ళు, అది దళితులైతేనేమి, మైనార్టీలు అయితేనేమి, తర్వాత వివిధ రకాల ఏజ్లో ఉన్నటువంటి ప్రజలైతేనేమి, అందరూ కూడా దూర ప్రాంతానికి ప్రయాణం చేసేదానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ అధికారులు ఉంటే ఒకరోజు పని అవుద్ది, అధికారులు లేకపోతే.
nellore ముద్దు తిరుపతి వద్దు అనేటువంటి నినాదంతో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మా ఎస్వీఎన్ స్కూల్ తరఫున సంఘీభావాన్ని తెలుపుతూ మేము ఈరోజు ఈ యొక్క దీక్షలో పాల్గొనడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన కలువాయి మండలాన్ని ఎప్పటి నుంచో ఆత్మకూరు డివిజన్లో ఉన్నటువంటి ఈ యొక్క కలువాయి మండలాన్ని గూడూరు డివిజన్లోకి మార్చి తిరుపతి జిల్లాలోకి పంపించడం జరిగింది. దానివల్ల మనకు జరిగేటువంటి నష్టాలు చాలా మందికి తెలీదు. అంటే ఎడ్యుకేటెడ్ తెలుసు కానీ అన్ఎడ్యుకేటెడ్ మాత్రం ఈ యొక్క విషయాలు వాళ్ళకి కంప్లీట్గా తెలియదు. మనకి ఏమైనా సర్టిఫికేట్లు కావాలన్నా, లేదంటే హాస్పిటల్ పరంగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎమర్జెన్సీ కేసు ఏమైనా జరిగినా మనం తొందరగా వెళ్ళేదానికి మనకు nellore అయితే అనుకూలంగా ఉంటుంది. 2 అవర్స్. అదే అంబులెన్స్ తీసుకుంటే ఒక గంటలైనా కూడా మనం nellore కి వెళ్ళి చూపించుకునేదానికి ఆరోగ్యపరంగా.